ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. ఈ ప్రతి నెలలో నెలకి రెండుసార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. సామూహిక పరిహార ప్రక్రియలు ఈ నెలలో నవంబర్ రెండవ భాగంలో పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. ఇవన్నీ కూడా సామూహిక ఇందులో పాల్గొన్న అందరి గోత్రమాలు జరుగుతాయి. ప్రధాన దేవతగా ఈసారి వటుక భైరవుణ్ణి ఆరాధన చేయడం జరుగుతుంది. అనేక భైరవ హోమాలు జరుగుతాయి. ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ అందరి శ్రేయస్సు కోరడం జరుగుతుంది. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో రూపొందించి అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాల తర్వాత లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్ట్రెంగ్త్ ఇంకోటి చేసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి చేసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్. జిగ్జాగ్గా ఉంటుంది మీకు అంతా, కొంత అయోమయం. ముందుకు వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా, చేసే పని సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా, అంటే పురోగమనమా తిరోగమనమా మనకు అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది మీకు. పరిస్థితులు బలవంతంగా కంట్రోల్ చేయాలి. సహాయం ఉంటుంది మీకు, నేనున్నాను అనేటువంటి సహాయం ఉంటుంది. ఆ సహాయం మీరు ఎంతవరకు మీరు వినియోగించుకుంటున్నారు అనేటువంటిది ప్రధానమైన ప్రశ్న. శుభవార్తలు వింటారు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఆ పని మూమెంట్ అయ్యి ఆగిపోతుంది. చివరల్లో చివరి దాకా వచ్చి నోట్లో ఫ్రూట్ పెట్టడంలో ఆగిపోతుంది. రిపిటేషన్ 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 జరుగుతూ ఉంటాయి. చిన్న టెక్నికల్ ఇష్యూ ఏదో చిన్నది ఏదో మిస్ అవుతారు. ఏది మిస్ అవ్వద్దు, ఏది మిస్ అవ్వద్దు. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో అనవసర వాదనలు పెట్టుకోవద్దు, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు, మౌనంగా ఉండండి. వీలైతే ఉద్యోగంలో ఉండి సెలవు పెట్టి ఇంట్లో కూర్చుంటారు. రోజు సెలవు ఉంటే బయటికి వెళ్ళొద్దు. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులు రెండు రోజుల్లో కూడా ఎంత మౌనంగా ఉండి మీరు అంత మంచిది మీకు. పరిస్థితులకి అర్థం చేసుకుని వాటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి, హోల్డ్ చేయాలి. మనం హోల్డ్లో తీసుకోవాలి దాన్ని. పరిస్థితి ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికి కూడా మనం కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి. అనవసరం ప్రయాణాలు చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present page of pentacles, future three of cups. బాగుంది. మీ పాస్ట్లో కొంత ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఆర్థికమైన కొంత రాబడి, అనుకూల వాతావరణం ఉంది. ప్రస్తుతం కూడా ఆర్థికమైన వృద్ధి పదంలోకి వెళ్తారు, వృద్ధి మార్గంలోకి వెళ్తారు. ఆర్థికంగా ఉద్యోగాల్లో ప్రమోషన్, శాలరీ హైక్స్ కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, కొత్త వృత్తులు చేపట్టడం కానీ, ఎవరైనా ఫ్రెషర్స్ ఉంటే వాళ్ళకి వెంటనే మంచి జాబ్ రావడం, ఇలాంటివి అనేక రకాలుగా శుభాలు జరుగుతాయి. ఫ్యూచర్ కార్డు కూడా త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. గెట్ టుగెదర్లు ఉంటాయి, శుభకార్యాలు జరుగుతాయి, ఇంట్లో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది.
కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ తీసుకోవాలి. మీకు ఏదైనా ఆర్థికమైన ఇబ్బంది ఉందంటే ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయండి. నాకు ఇలా ఇబ్బంది ఉందా కావాలని అడగండి, మొహమాట పడకండి. అది ఫైనాన్షియల్ సపోర్టా, ఫిజికల్ సపోర్ట్ ఏదైనా కానీ ముఖ్యంగా ఫైనాన్షియల్ సపోర్ట్. మీరు ఒంటరిగా మీరు మనోవేదన పెట్టుకుని నాకు ఎలాగని భయపడకుండా సపోర్ట్ తీసుకోండి. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో ఇటువంటి ఆర్థికమైన సహాయం మీకు అవసరం పడుతుంది. సామాజికంగా గౌరవప్రదంగా ఉంటుంది, బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు సామెత ఉంది, ఇంట్లో ఈగల పల్ల ఈగల మీద వీధిలో పల్లకీల మోత అని. ఈ సమయంలో మీరు పర్సనల్ లైఫ్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. సోషల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మంచి గౌరవం ఉంటుంది, హుందాగా నడుపుతారు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అనవసర విషయాలు తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి. ఇక్కడ మీకు చెప్పిన ఇరవై నాలుగో తారీఖు మీకు చెప్పిన జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, అది ఉద్యోగస్తులకి దానికి సంబంధించి ఇష్యూ పంతొమ్మిది తారీఖు మీకు ప్రారంభమవుతుంది. పంతొమ్మిది ఇరవై నుంచే మీకు ఏదో అనవసర విషయం మీద తలదూర్చడం కానీ, లేదు ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయంటే అందరికీ రెసెషన్ నడుస్తుంది కాబట్టి చెప్పలేం ఎవరు ఉద్యోగం ఉంటుంది ఎవరు ఉద్యోగం పోతుంది అనేది. అందువల్ల మీకు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆవేశపడి రిజైన్ అన్నారా ఉద్యోగం పోతుంది. ఉద్యోగం చేతిలో ఆఫర్ లేకుండా ఉద్యోగం మానకూడదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ కప్స్, మీకు అంత అనుకూలత లేదు. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా ప్రయత్నం కూడా పెద్దగా పనిచేయదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మీ వ్యాపార రహస్యాలు, మీ సక్సెస్ సీక్రెట్ బయటికి పోకుండా చూసుకోండి. మీకున్న ఆలోచన మీరే చేయండి, పక్క వాళ్ళకి చెప్పకండి. మీకు కొంచెం కొత్త ఆలోచన వస్తే అది మీరు చేయండి చెప్పి పక్క వాళ్ళకి చెప్పొద్దు. మీ పని మీరు చేసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ఆర్థికంగా బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి మీరు ఎందుకు కొత్త ప్లేస్లో ఏదైనా ప్లేస్ చూసుకుంటాము, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేద్దాం అనుకుంటాము, ఇలాంటివి అందరికీ చెప్తే మీ కాంపిటేటర్ ఎవరైనా వెళ్ళి ఆ ప్లేస్లో అక్కడ చేసేస్తే మీకు ఉపయోగం లేకుండా పోతుంది. ఈ రకమైన ఇబ్బందులు ఏర్పడతాయి. వ్యాపార ఆర్థికంగా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా ఉంటారు. మీరు నార్మల్ లైఫ్ నార్మల్గా లీడ్ చేయండి, ప్రత్యేకంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ కప్స్, ఎలాంటి ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు. ఉద్యోగంలో అందరికి కాదు, కొంతమందికి ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. మిగిలిన ప్రశాంతంగా జీవితం సాగుతుంది. ఇరవై ఐదు తారీఖు తర్వాత నుంచి హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా చాలా ప్రశాంతమైన జీవితం సాగుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Nine of wands. పర్వాలేదు, మగవారికి కొంత సహాయం సహకారం లభిస్తుంది. మీకు పంతొమ్మిది తారీఖు అని చెప్పాను కదా, ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. ఈ టైంలో చాలా జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఏదైనా పొరపాటు జరిగి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇబ్బంది వస్తే మొహమాట లేకుండా సహాయం అడగండి. సపోర్ట్ తీసుకోవాల్సి వస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఫైనాన్షియల్ కానీ సపోర్ట్ కానీ ఏదైనా అవసరం అవుతుంది, మొహమాటం లేకుండా అడగండి. ఆడవారి చాలా బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. హ్యాపీగా ఫ్యామిలీతో లైఫ్ స్పెండ్ చేస్తారు, భర్త పిల్లలతో అందరితోటి. పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలమైన కాలం ఉంటుంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. చుట్టూ రకరకాల సమస్యలు ఉంటాయి. ఏ సమస్యలోనే ఏమున్నా కానీ ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి తప్ప ప్రత్యేకంగా ఎవరి మీద ఏ రకమైన ఫోకస్ ఏం పెట్టద్దు. అలాగే ఏది మీరు మీ మైండ్లో మీ పర్సనల్ లైఫ్ ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనియద్దు. అలాగే పెళ్ళే సంతానం కానివాళ్ళు సంతానం కలిగే అవకాశం కనబడుతోంది. నెలలో ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం కనబడుతోంది, బాగుంటుంది. సంతానపరం కూడా చాలా బాగుంటుంది. సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. ఇదే ప్రిడిక్షన్ వస్తుంది మళ్ళీ ఇక్కడ. సంతానం లేని వాళ్ళు సంతానం కలిగే అవకాశము. అలాగే మీ పిల్లలు పెద్దవాళ్ళు అయి ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా మంచి ఉద్యోగం కానీ పెళ్ళి అవ్వడం కానీ ఇలాంటివైనా మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా బాగానే ఉంటుంది. కొంచెం చివరి వారంలో, నెల చివరల్లో కొంత అనుకూల వార్తలు, అనుకూల సమాచారం వినే అవకాశం ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా పెద్ద అనుకూలమైన సమాచారాలు ఏమి ఉండవు. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా స్తబ్దంగా డల్గా ఉంటుంది అప్పటిదాకా. నక్షత్రాలు వేరేగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. Mrigashira ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. Krittika నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, చిన్న చిన్న చికాకులు ఉంటాయి. సహనంతో ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పడతారు. మీ జీవితంలో మీ స్థాయి మెయింటైన్ చేయండి. ఒక ఒక్కొక్కసారి డబ్బులు టైట్ అవుతాయి. టైట్ అయితే మనం మరీ దిగజారిపోక్కర్లేదు, అంత చిరిపోయిన చొక్కా సినిమాలలో తిరగక్కర్లేదు డబ్బులు లేవని. జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. టెంపరీ ఇబ్బంది తర్వాత సెట్ అవుతుంది. రోహిణి వాళ్ళకి బాగుంటుంది. ఈ సంతాన వృద్ధి అనేటువంటి ఇవన్నీ కూడా రోహిణి వాళ్ళకి బాగా కనబడుతుంది. అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. మృగశిర వాళ్ళు కూడా మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చరు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా కాలం గడుపుతారు. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చడం, మీ పని మీరు చూసుకోండి, అదే మీకు ఉత్తమం. రోహిణి వాళ్ళు కొత్త ఆదాయ మార్గాలు, కొత్త పరిచయాలు ఇవన్నీ ఏర్పడతాయి, గౌరవం గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా పిల్లలు ఎవరైనా రోహిణి నక్షత్రంలో ఉన్న చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు చాలా మంచి జరుగుతుంది, చాలా చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఏదైనా మొక్కులు మొక్కుకున్నారో ఒకసారి చూసుకోండి. లేకపోతే దుర్గా అష్టోత్తరం హోమం చేయించుకోండి. దుర్గా అష్టాక్షరి మంత్రం, దుర్గా అష్టాక్షరి మంత్రం హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః. రోహిణి వాళ్ళు ఏం చేయాలి?
టూ ఆఫ్ కప్స్, కార్యసిద్ధి నారసింహ మంత్రం జపం చేసుకోండి. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ ఈ మంత్రం జపం చేసుకోండి. మృగశిర ఒకటి రెండు పాదాల వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీ దగ్గర ఏదైనా అమ్మవారి గుడి దర్శనం చేసుకోండి. రాహుగ్రహాన్ని పూజించండి. రాహుగ్రహాన్ని పూజ చేసుకున్నా, రాహుగ్రహాన్ని హోమం చేసుకున్నా కానీ బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొంచెం కృత్తిక వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా మాట జారద్దు, ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. మిగిలినవన్నీ బాగానే ఉంటాయి. ఈ పరిహారాలు కూడా పంతొమ్మిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.